నేను ఇతన్ని చంపేదానికి కారణమేంటి చంపేంత అంత పెద్ద తప్పు అతనేం చేసినాడు ఒక రచ్చకు కానీ ఒక గొడవకు కానీ ఇంకొకరిని ఒక మాట నేను అనేది కానీ రచ్చలకు నేను దూరంగా ఉంటాను గొడవలకైనా కానీ రచ్చలకైనా కానీ వీటన్నిటికీ దూరంగా ఉండే నేను ఇతన్ని అలా చేసే అంత నిర్ణయం నేను దేనికి తీసుకున్నాను అతనేం చేసినాడు మాది అన్నమయ్య కడప జిల్లా ఓబులవారిపల్లి మండలము అయినరాజ్పల్లి హరిజనవాడ గ్రామం అది ఓకే నా కూతురు పుట్టిన టాంచి పదకొండు సంవత్సరాల నుంచి మా అత్త మామే చూసుకుంటా ఉన్నారు ఓకే వాళ్ళ ప్రజెంట్ అయితే ఆర్థిక పరిస్థితి బాగలేక మా అంతా కోయటికి వస్తా మా కూతుర్ని వాళ్ళ చిన్న కూతురు దగ్గర అంటే మా మరదల దగ్గర మా కూతురు బాధ్యత మా మరదలకైతే అప్పచెప్పేసి చెప్పేసి అయితే వచ్చింది ఒళ్ళు కొద్ది రోజులు బాగానే చూసుకున్నారు ఓకే ఒకరోజు ఏం జరిగిందంటే మా కూతురు మంచంలో కనుక్కోండాది ఈ మనిషి అనమాట ఈ మనిషి ఏం చేసినాడంటే మా కూతురు నిద్రమత్తులో ఉంది కదా అని మా కూతురు బట్టలు తీసేసి బలాత్కారం చేసి నోరు మూసిపెట్టి బలాత్కారం చేసి ఇంకా చేసేదానికి ప్రయత్నించినాడు ఒకవేళ అరిస్తే నోరు మూసిపెట్టి ఒకవేళ ఎంత పనైనా చేద్దాము చంపేసేదానికైనా కానీ అంటే ఆ ఆలోచనతోనే బలాత్కారం చేసి చంపేసేదానికైతే ఈ మనిషి అయితే చూసినాడు ముందుగానే నా కూతురు నిద్ర మత్తులో ఉంది అందులో మళ్ళీ నోరు పెట్టేసినాడు బట్టలు తీసేసినాడు ఈ మూసి పెట్టే తలకి ఊపిరి ఆడకుండా అనమాట ఏం జరుగుతున్నాదో ఏమో భయపడిపోయి ఒక పారిగా అరిసేసింది బుజ్జమ్మ అని మా మరదాలను అయితే అరిసేసింది మా వచ్చింది అప్పుడు మా మరదాలు వచ్చి ఇప్పుడు అయితే దగ్గరికి తీసుకొని ఏం జరిగింది ఏం జరిగిందంటే అప్పుడు బుజ్జమ్మ తాత అయితే ఈ మాదిలు చేసినాడు పట్లన్నీ తీసేసినాడు పట్టుకోరా అంత పట్టుకొని ఒత్తుతూ ఉన్నాడు నాకైతే నెప్పొచ్చినది భయం వేసింది బుజ్జమ్మ నోరు మూసిపెట్టేసినాడు నేను భయపడి గట్టిగా అరిచినాను తరువాత మా మరదలైనా గాని మా మరదాలు వాళ్ళ భర్త రమణ అయినా కానీ వీళ్ళిద్దరూ ఈ మనిషిని దేనికి ఈ మాదిరి చేసినా పసిబిడ్డనని ఒక్క మాట అడగల తరువాత నా బిడ్డను వీళ్ళిద్దరూ బెదిరించినారు తాత హిమాధిలే అని చేసినాడు అని నువ్వు ఎక్కడికి చెప్పగాకు నువ్వు చెప్పగాక అని నా అయితే బెదిరించినారు నా బిడ్డ భయపడిపోయింది తర్వాత మా మరదలు మా భార్యకి ఫోన్ చేసి మా ఇంట్లో వసతి లేదు నీ బిడ్డను చూసుకునేదానికి నీ బిడ్డ నువ్వు తీసుకోబో అని ఎమర్జెన్సీగా చేసింది మా ఇంట్లో గొడవలు గొడవలు కానీ వసతి లేదు అనే తలికే సరే అని నా భార్యను ఇంటికి పంపించిన బిడ్డను తీసుకురా మన స్వాధీనంలో పెట్టుకున్నాం మనం చూసుకున్నాము అని ఓకే పోయింది తీసుకొని వచ్చింది ఓకేనా ఆమని అని నా బిడ్డను మంచిగా అడిగింది నా భార్య అసలు ఏం జరిగింది వాళ్ళు వాళ్ళు ఏమన్నా కొట్లాడుకున్నారా ఇన్ని రోజులు బాగానే చూసుకుంటా ఉన్నారు కదా సడన్గా దేనికి ఈ మాదిలేంది నేను ఊరికి చెప్పండి భయపడగాకు అసలు ఏం జరిగింది వాళ్ళ ఏమన్నారు అచ్చరా అని నా భార్య చిన్నగా అడగడం వల్ల నా కూతురు చెప్పేసింది అమ్మ నేను నిద్రమత్తులో ఉన్నాను పా తాత పాటలన్నీ తీసేసినాడు ఇక్కడ పట్టుకొని చెస్ట్ దగ్గర ఊతిన్నాడమ్మా ఇంకా చెప్పరాని ప్లేస్లో పట్టుకొని గట్టిగా ఊ మా అరుచు అని ఇట్లా మూత పెట్టేసినాడు చోట్ల మూత వేసినాడు నాకు భయం వేసింది మా ఈ మాదిరి చేసినాను తర్వాత బుజ్జమ్మకి చెప్పినాను అని అప్పుడు చెప్పింది నా కూతురు ఇంకా తర్వాత నేను చట్టాన్ని గౌరవిస్తా ఓకే మనము డైరెక్ట్గా ఇలా అని వెళ్ళకూడదు వాళ్ళ పైకి రచ్చకి వెళ్ళకూడదు మనము చట్టపరంగా వెళ్దాం ఓకే ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో ఈ మాదిరిలా జరిగిందని కంప్లైంట్ అని నేను చెప్పాను ఓకే అవని నా భార్య వెళ్ళింది కంప్లైంట్ ఇచ్చింది తర్వాత వాళ్ళని పిలిపించినారు వాళ్ళని పిలిపించి ఈ మాదిలా జరిగిన దానికి వాళ్ళను ఒక్క దెబ్బ కూడా కొట్ల ఒక్క దెబ్బ కూడా కొట్లా ఏదో రెండు మాటలు తిట్టి ఆవిని అక్కడి నుంచి ఇంకా మీ జోలికి మీ బిడ్డ బిడ్డజోలికి ఇంకా వాళ్ళు రారు అని పంపించేసినారు ఎవరిని వల్ల ఆడ పంపించేసినారు ఓకే ఆవిని ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత మరుస రోజు నా భార్య కోయటికి రావాలి మళ్ళీ రిటర్న్ ఓకేనా ఆ రోజు నైట్ ఏం జరిగిందంటే నేను ఇది ఒక ఆడబిడ్డ పరువు అనమాట ఇది ఒక ఆడబిడ్డ మనానికి సంబంధించినవి బయట పెట్టుకోకూడదు కానీ పరిస్థితి వచ్చింది ఓకేనా బయట పెట్టుకునే పరిస్థితి వచ్చింది ఓకే తర్వాత వీళ్ళిద్దరు లక్ష్మీ రమణ వీళ్ళిద్దరు భార్యాభర్తలు మాట్లాడుకొని అంటే మా భార్య సైడ్ బంధువులకు ఫోన్ చేసి ఈ మాధలా వాళ్ళ బిడ్డను మా అమ్మ ఈ మాధ్య చేసినాడు అందుకని ఓబలివారిపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది మా యొక్క మేము పోలీసు వాళ్ళకు డబ్బులు కట్టి కేసు కంప్లీట్ కంప్లీట్ చేసుకొని మేము బయటకు వచ్చినాం ఆయనని ప్రతి ఒక్కరికి మా భార్య వాళ్ళ సైడ్ బంధువులకి ఫోన్ చేసి మాట్లాడుతాం ఈ మాదిరి ఎంత పరువు తక్కువగా ఉంటుంది మాకు మా బిడ్డ పబ్లిక్ చేసేది ఇదొకటి వండిద్దరు నెక్స్ట్ ఇంకొకటి పోలీసు వాళ్ళకు డబ్బులు కట్టి మేము బయటకు వచ్చినాము ఈ మాదిలో కంప్లైంట్ ఇస్తే అని అదొకటి రెండు ఓకేనా ఆమని మా భార్య నాకు ఫోన్ చేసి ఈ అంటా ఉంది బావా ఎట్లా అంటే సరే లేప నువ్వు మళ్ళీ వెళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళు నువ్వు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళు ఈ అని చెప్పు ఈ మాదిలో పబ్లిక్ చేస్తున్నా సార్ పబ్లిక్ చేస్తే మాకే కదా బయసాము అని అని చెప్పు ఏమంటారో చూద్దాము అని అని మళ్ళీ పంపించినా వెళ్ళింది సార్ వాళ్ళతో చెప్పినాము వాళ్ళు ఫోన్ చేసి మీరు మీకేమైనా మాకేమన్నా డబ్బులు ఇచ్చినారా దేనికి మాదిలు చెప్పినారు దేనికి పబ్లిక్ చేస్తున్నారు ఇది ఆడపిల్ల విషయం కదా అని అని తిట్టినారు తిట్టే తలకే ఏమో నన్ను ఏమన్నా అంటారేమో అని లక్ష్మి ఏదో పురుగుల మంది తాగి ఏదో సూసైడ్ చేసుకుంది వాళ్ళ పక్క ఏ అంత పెద్ద తప్పు లేకపోతే సూసైడ్ అంత సూసైడ్ అంత వెళ్ళింది ఓకే సూసైడ్ చేసుకునింది తర్వాత ఈ మాదిరి సూసైడ్ చేసుకునిందని అక్కడి నుంచి ఎస్ఐసార్కు ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్పినారనమాట ఈ మాదిరి సార్ రాలేదు ఈ మాదిరి ఏదో తాగిండాది అని ఆమె అని ఆ సార్ ఉండేసి ఈ మాదిరి ఏదో తాగిందంట ఆమెకి ఏదన్నా కానీ అయితే నిన్నైతే అరెస్ట్ చేస్తామని మా భార్య మా భార్యని అన్నారు ఏంది ఇది మా భార్యను అరెస్ట్ చేస్తా అన్నారు మేము బిడ్డ విషయం ఈ మాదిరి జరిగిందని వస్తే ఏదో చేసుకోవడం వల్ల ఇందు మా భార్యని అరెస్ట్ చేస్తానంటా నువ్వు ఇక్కడే ఉండాలా పోయేటు కూడా పోలేవు అని సార్ మాతో చెప్పినాడు ఓకేనా తర్వాత మా భార్యను అక్కడే స్టేషన్లోనే అప్పటికి స్టేషన్లోనే ఉంది తర్వాత లక్ష్మిని అంటే మా బరతల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి అంత బాగైన తర్వాత మళ్ళీ తీసుకొని వచ్చినారు తర్వాత సార్ ఉండేసి అందుకు బాగుండదు అట్లే ఇంకా నువ్వు కూడా వెళ్ళిపో ఇండియాకు ఇంకా ఈ గొడవలు వద్దు అని మళ్ళీ పంపించేసారు అక్కడి నుంచి మా భార్యని పంపించేసినారు ఓకే ఆడికి వద్దు అని పంపించేసినారు నా భార్య ఇట్ట నా బిడ్డకు జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈ మాదేలా అసలు వాళ్ళు ఏం పట్టించుకోవాలా నెక్స్ట్ ఇంకొకటి ఏదో ఆ ఎమ్మి చేసిన దానికి మళ్ళీ నన్నే అరెస్ట్ చేస్తూ ఉండారు అని నా భార్య ఆలోచించి ఇంకొకటి వీళ్ళిద్దరు భార్య భర్తలు నా బిడ్డ గురించి మా భార్య సైడ్ బంధువులందరికీ ఈ మాధల బయటికి చెప్పి మా మామ ఈ మాదలు చేసినాడు కేసు పెట్టింది మేము డబ్బులు కట్టి బయటకు వచ్చినాము అని ఈ మాదలు అందరికీ చెప్పి వీళ్ళు చేసింది ఇదొకటి ఇంకా వీళ్ళు పోలీసు వాళ్ళు ఈ మాదలు అసలు పట్టించుకోవాలి ఈ మాదిల ఆడబిడ్డకు జరిగిందంటే ఈ మాదలు పట్టించుకోవాలి ఈ రెండు ఆలోచించి ఎవరూ సపోర్ట్ చేయలేదు నా బిడ్డకు ఈ మాదలు జరిగితే ఎవరు సపోర్ట్ చేయలేదు అని ఆలోచించి నా భార్య సూసైడ్ చేసుకుంది ఏదో తాగింది తర్వాత మేము కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఎలాగాలో ఎంత కక్కించుకొని చిన్నంగా ఎలాగాలో నేను తెచ్చుకున్నా తర్వాత అంటే వీళ్ళిద్దరు లక్ష్మీ రావున వీళ్ళిద్దరు కలిసి అంటే పబ్లిక్ చేసినారు కదా మా బారి వాళ్ళ బంధువులకి పబ్లిక్ చేసినారు కదా ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసి ఈ మాదిల ఈ మాదిల జరిగిందంట కదా మీరేం చేయలేదా వాళ్ళు ఏమో డబ్బులు కట్టుకొని బయటకు వచ్చినారంట మీరేం చేయలేదా అని ఒక్కొక్క మాటలు మాట్లాడుతూ ఉంటే ఎందిరా ఇది ఇల్లు అనబోతే ఇట్ట చేసినారు నెక్స్ట్ ఇంకా చట్టపరంగా చట్టాన్ని గౌరవించి పోలీసు వాళ్ళ ద్వారా వెళ్దాం అనుకుంటే వాళ్ళు ఏం చేయలేకపోయినారు ఊరికే మాటల వరకు మాట్లాడి పంపించేసినారు తర్వాత ఏంటి ఇది ఏం చేయాలో నాకు అర్థం కావడం ఆడబిడ్డకి ఈ మాదిరి జరిగితే చట్టం కూడా సీరియస్గా తీసుకోవాలా నాకు అర్థం కాలే వీళ్ళు పబ్లిక్ చేసి ఈ మాదిరిలో మాట్లాడుతూ ఉండేది ఒకటి వీళ్ళు పోలీసు వాళ్ళు పట్టించుకున్నది ఒకటి అబ్బా నాకేం అర్థం కాలని మొత్తానికి ఎట్లయితే ఎట్లవుతుందని మొత్తానికి ఒక కన్న తండ్రిగా కన్న తండ్రిగా నిర్ణయం తీసుకుంది ఈ విషయంలో ఎవరు ఏం చేయలేకపోయినా కానీ నా బిడ్డను నేను కాపాడుకోవాలా ఎవరు సపోర్ట్ నిలబడకున్నా కానీ నా బిడ్డ సపోర్టు నేను నిలబడాలా ఒకవేళ నేను వీళ్ళున్నట్టే సైలెంట్గా నేను ఉంటే ఇంకా నా బిడ్డకి ఈ మాదిరి జరిగిన దానికి ఒక కన్న తండ్రిగా నేను బ్రతికుండి కూడా సచ్చినట్టే లెక్క నేను బ్రతికుండి కూడా సచ్చినట్టే లెక్క మా నా కూతురు డాడీ ఈ మాదిరి చేసిన డాడీ పట్టుకునే డాడీ గట్టిగా గట్టిగా పట్టుకో అక్కడ చెస్ట్ దగ్గర అక్కడ పట్టుకోర పట్టుకునే డాడీ బట్టలు తీసేసాడు డాడీ భయపడిన డాడీ మూసుకునే డాడీ నోరు మూత పెట్టేసినా డాడీ భయపడిపోయిన డాడీ ఊపిరాలేదు డాడీ అని చెప్తా ఉంటే ఒక కన్న తండ్రికి ఏ రకంగా ఉంటారో ఒక్క రొంత ఆలోచించండి అందులో వీళ్ళు పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోయా వీళ్ళు పబ్లిక్ చేసి ఈ మాధలా మాట్లాడేది ఒకటి అబ్బా అప్పుడు నిర్ణయం తీసుకునే నా బిడ్డ జీవితం నాశనం చెయ్యాలి అని అనుకునే అతని జీవితం ఉండకూడదు అని అప్పుడు నిర్ణయం తీసుకున్నా ఎవరికి తెలియదు నేను ఇండియాకు వస్తా ఉన్నట్టు ఎవరికి తెలియదు మా కోయటతో మాట్లాడుకొని ఒక నాలుగు రోజులు సెలవు కావాలని చెప్పి పాస్పోర్ట్ తీసుకొని రెండు టికెట్లు నేనే కొనుక్కొని మా భార్యకి కూడా నేను ఎడార్ లేకి వెళ్తున్నాను అని చెప్పి నేను వచ్చిన ఇండియాకు వచ్చిన కోవిడ్ నుంచి ఇండియాకు వచ్చి నేను చేసే పని అతన్ని నేను చేసి తర్వాత మళ్ళీ నేను రిటర్న్ నేను కువైట్కి వచ్చిన ఒక్కటి ఆలోచించండి నేను చేసింది ఓకే తప్పే కానీ దేనికి చేయాల్సి వచ్చింది ఎవరు దీన్ని పట్టించుకోకపోవడం వల్ల నేను ఈ నిర్ణయము తీసుకోవాల్సి వచ్చింది నేను ఒక రచ్చకు బాను ఒక గొడవలకు బాను ఒక ఎవరిని ఒక మాట తప్పుగా నేను అన్నాను అలాంటిది ఇంత నిర్ణయం దేనికి తీసుకున్నాను అంతవరకు పరిస్థితి వచ్చింది తీసుకొని వచ్చినారు ఇంతవరకు తీసుకొని వచ్చినారు ఇత నేను చంపిన విషయంలో నా సైడ్ బంధువులకు కానీ మా భార్య సైడ్ బంధువులకు కానీ ఏ ఎవరికి ఏ సంబంధం లేదు మొత్తం అంతా పూర్తి బాధ్యత నాదే నేనే చేసినా ఓకే ఏం చేశానో ఒక కన్న తండ్రిగా వీళ్ళు పోలీసు వాళ్ళు ఏం సీరియస్గా తీసుకోకపోయా వీళ్ళు అనబోతే లక్ష్మి వాళ్ళ భర్త ఈ మాధలా అందరికీ ఫోన్లు చేసి అల్లరిపాలు చేస్తూ ఉండి రచ్చగొట్టినట్టు మాట్లాడుతూ ఉండి ఒక కన్న తండ్రిగా ఇంకా నేను ఏం చేశాను ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది నిర్ణయం తీసుకున్నా ఇండియాకి వెళ్ళినా చేసే పని చేసిన మళ్ళీ కోవైట్కి వచ్చిన ఓకే ఇండియాలో అంటే అక్కడ ఈ మాదాల మనిషిని చంపినారు అని తెలుసు కానీ దేనికోసం చంపినారు ఎవరు చంపినారు అంత ఇతనేం చేసినాడు అని తెలియదు ఇతనేం చేసినాడు అంతవరకు చంపే అంతవరకు ఏం చేసినాడు అని ఎవరికి తెలీదు అందుకని ఇంకా నా జీవితం పోతే పోయింది నాకు తెలుసు ఎందుకంటే తప్పు చేసిన పోతే పోయింది అందుకని బిడ్డ పరువు కూడా పబ్లిక్ చేసేసినారు అందుకని దీనికోసం వీళ్ళు ఈ మాదలు చేసినారు అందుకని నేను ఇలా చేయాల్సి వచ్చింది అందుకని నేను ఈ వీడియో పెడతా ఉంటాను నేను చేసింది తప్పు నేను ఒప్పుకున్న చట్టాన్ని గౌరవించి నేనే నేను ఈ విషయం నేను పబ్లిక్ చేసి నేనే నేను లొంగిపోయేదానికి నేను వస్తూ ఉంటాను నేను ఇండియాకు వస్తున్నా నేను సరెండర్ అవుతా ఓకే నేను చేసిన తప్పే కానీ నా బిడ్డకు ఈ మాదిరి జరిగింది ఈ ఊరు పట్టించుకోకపోవడం వల్ల నేను ఈ మాదిరి చేయాల్సి వచ్చింది ఈ రోజు నా బిడ్డకు జరిగింది రేపు ఒకవేళ మీ బిడ్డకు మీ ఇంట్లో ఆడవాళ్ళకు ఈ మాదిరి జరిగితే పట్టించుకోకుండా ఒకవేళ ఇంకెప్పుడు పట్టించుకుంటారో తేటిగా ఆడబిడ్డల మాన ప్రాణాలు తేటిగా పోయిన తర్వాత సమాధి లేక వాళ్ళు వెళ్ళిన తర్వాత తర్వాత పట్టించుకొని ఏం ఉపయోగం ఇంకా నా బిడ్డ గురించే కాదు ప్రతి ఒక్క ఆడబిడ్డ గురించి నేను ఆలోచించి ఈ మాదిలో ఒకవేళ ఎవరైనా ఈ మాదిరి చేస్తే ఒకవేళ ఎవరు ఏం చేయలేకపోయినా కానీ ఒకవేళ వీళ్ళ బంధువులు అయినా కానీ వీళ్ళ తండ్రి అయినా కాని అన్నైనా కానీ తమ్ముడు అయినా కాని ఒకవేళ ఏదైనా చేస్తాడో తెలిసిన తర్వాత తర్వాత అలా భయపడైనా కానీ ఆడపిల్లల చోటికి రాకుండా ఉంటారు అని ఆలోచించి నా జీవితం పోయినా పర్వాలే నా జీవితం పోయినా పర్వాలే బిడ్డ పరువు పరువు ఈ మాదిరిలో పోయినా పర్వాలే ఇంకొకరు బాగుంటారు కదా ఇంకొకరికి ఇది విషయం అని చెప్తానే ఇంకొక బిడ్డకు ఈ మాదిలో జరిగింది అని చెప్తానే అప్పుడైనా సిరీస్గా పట్టించుకుంటారు కదా అనే ఆలోచనతో నేను ఈ పని పనిచేసిన ఈ వీడియో రాజకీయ నాయకులకు సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారికి చేరేంత వరకు షేర్ చేయండి ఎందుకంటే ఈ మాదిలో జరిగిన దానికి ఆడపిల్లల మానవ ప్రాణాల గురించి ఖచ్చితంగా వీళ్ళు మాట్లాడాలి ఇలా జరిగిన దానికి ఖచ్చితంగా వీళ్ళు దీనిపైన రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా మాట్లాడాలి నా సపోర్ట్ మాట్లాడండి అని నేను అండంలే ఓకే ఇలా జరిగినందుకు పట్టించుకోకపోవడం వల్ల ఈ మాదిలు జరిగింది ఈ విషయం పైన ఖచ్చితంగా కోవైట్లో ఉండే యూట్యూబ్ ఛానళ్ళు ఇండియాలో ఉండే యూట్యూబ్ ఛానళ్ళు మీడియా ఛానళ్ళు ప్రతి ఒక్కరూ ఈ విషయంపైన తప్పకుండా మాట్లాడండి నేను ఇండియాకు వస్తున్నాను నేను తప్పకుండా పోలీసులకు నేను సరెండర్ అవుతాను మీరు ఇప్పుడు దీన్ని బట్టి జరిగిన దాన్ని బట్టి మీరు ఏ సిక్స్ చేసినా నేను తీసుకునేదానికి నేను రెడీ నేనైతే ఇండియాకు వచ్చి మీకు నేను సరెండర్ అవుతాను దీంట్లో మా వాళ్ళకు కానీ మా భార్య సైడ్ వాళ్ళకు కానీ నా సైడ్ వాళ్ళకు కానీ ఊరికి ఏ సంబంధం లేదు

నిద్రపోయేటప్పుడు పట్టుకున్నాడు నిద్రపోయేటప్పుడు అప్పుడు తూగుతాను నేను దిగిపోతా అంది అంది పంపుకుంటే పోయి ఎక్కడ పట్టుకున్నాడు ఈ మాదలు చేసిన డాడీ అని నా కూతురు చెప్తే ఏ తండ్రికి ఎప్పుడు ఉంటాడు చట్టపరంగా పోవాలని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని వదిలేసి బాధలు చేశారు పోలీసు వాళ్ళు ఈ బాధలు చేశారు వీళ్ళు మా మర్దాలు వీళ్ళు రమణ వీళ్ళు ఈ మాధల మీరు కేసు పెట్టినా కానీ మేము డబ్బులు కట్టేసి మేము బయటకు వచ్చినామని పబ్లిక్ చేసేసినారు ఏం చేయాలి ఏ తండ్రి గబ్బురుంటాడు ఇంత జరిగిన తర్వాత నాకు బతకాలని లేదు బతకాలంటలేసలే నాకేదన్నా అయిందంటే నా మరి నాతో బాడి చనిపోతుంది ఇంతమందికి చావుల కారణం ఎవరు నాకైతే బతకాలని లేదు చనిపోవాలన మా భార్య నేను ఇద్దరం చనిపోతాను ఇంతమంది చావులకు కారణం మీరు ఖచ్చితంగా మీరు మాట్లాడండి ప్రతి ఒక్క రాజకీయ నాయకులు సోషల్ మీడియా దీని గురించి ఖచ్చితంగా వీడియో చేసి ఖచ్చితంగా మాట్లాడండి